Hello everyone, welcome back to our channel Poojajanusisters8686. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. పాలు పంచదారతో పని లేకుండా రవ్వ లడ్డుని చాలా స్వీట్గా ఇలా అయితే చేసేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ కానీ ఒక గంటె కానీ నెయ్యి అయితే వేసుకోండి. దీనికి నెయ్యి అయితే యూస్ చేస్తున్నాం అనమాట. ముందైతే డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాము. జీడిపప్పు, కిస్మిస్, మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఏవైనా ఉన్నా కానీ వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు కిస్మిస్ అయితే వేసి ఇలా అయితే ఫ్రై చేసుకున్నాను గోల్డెన్ కలర్ వచ్చేదాకా. ఇప్పుడు ఇవి బౌల్లోకి అయితే పక్కన తీసి పెట్టుకున్నాం. దీంట్లోనే ఒక అరకిలో ఉప్మా రవ్వ అయితే వేసాను. ఇది సూజీ రవ్వ. ఉప్మా రవ్వనైతే ఒక అరకిలో వేసేసాను. కొలతల ప్రకారం అయితే చెప్పాలంటే ఒక కప్పు లెక్కన కొలతలు అయితే తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక అరకిలో ఉప్మా రవ్వ తీసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసే దాంట్లోనే ఉంటుంది లడ్డు టేస్ట్ అనేది. మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే, ఎంత చక్కగా ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. మనం ఇందులో పాలు వేయట్లేదు, పంచదార వేయట్లేదు. ఈ లడ్డు ఎవరైనా తినొచ్చు అనమాట. అంత బాగుంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఈ లడ్డు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూసారా, గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు దీన్ని కూడా మనం పక్కన పట్టేసుకుందాం. కొబ్బరి తురుము అయితే వేసేస్తున్నాను. ఎండు కొబ్బరి అనమాట. ఒక కప్పు ఉప్మా రవ్వకి హాఫ్ కప్పు కొబ్బరి తురుము. ఇదైతే 2-3 కొబ్బరి చిప్పలు అయితే పట్టినాయి అనమాట తురుము అయితే. ఒక కప్పు ఉప్మా రవ్వకి హాఫ్ కప్పు కొబ్బరి తురుము అయితే వేసేసుకున్నాను. పౌడర్ కూడా వేసుకోవచ్చు. పౌడర్ వేసుకున్నా కానీ అది కూడా టేస్ట్ బాగుంటుంది. తురుము అయితే తింటున్నప్పుడు క్రంచీ క్రంచీగా తగులుతుంది, చాలా టేస్ట్ బాగుంటుంది ఇలా తురుముకొని వేసుకున్నారంటే. ఇది కూడా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాము. మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి ఫ్రై. రవ్వ అయినా సరే, ఈ ఎండు కొబ్బరి అయినా సరే. నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నాను కాబట్టి మీకు అలా కనిపిస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇది కూడా ఫ్రై అయిపోయింది. ఇది కూడా తీసి ఒక బౌల్లోకి అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇందులోనే అరకిలో ఉప్మా రవ్వ కాబట్టి అరకిలో బెల్లం అయితే తీసుకున్నాను నేను. మీరు స్వీట్ తక్కువ కావాలనుకుంటే తక్కువ కూడా తీసుకోవచ్చు. దీంట్లోనే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసాను. ఒక చిన్న గ్లాస్తో అయితే తీసుకున్నాను నేను. హాఫ్ కిలో ఉప్మా రవ్వకి హాఫ్ కిలో బెల్లము. మీకు తగ్గించుకోవాలనుకుంటే తగ్గించుకోవచ్చు. ఇది మొత్తం కరిగించుకోండి, డైరెక్ట్గా వేసేసేయండి. డైరెక్ట్గా వేసేసి చక్కగా కరిగించేసుకోండి.
ఇలా కరుగుతుంది చూడండి, బబుల్స్ బబుల్స్ అయితే వచ్చేసాయి. చక్కగా ఇలా బెల్లం అయితే కరిగిపోయింది. ఇది లైట్ తీగ పాకం వచ్చేదాకా కరగబెట్టుకుందాం మనం. లైట్ తీగ పాకం రావాలి. చూడండి ఇక్కడైతే బెల్లం మొత్తం కరిగిపోయింది, నేను చూపిస్తున్నాను చూడండి. లైట్ తీగ పాకం అలా వచ్చేస్తే సరిపోతుంది. అది పక్కన పెట్టేసుకొని ఇందాక రవ్వ వేయించుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా పక్కన పెట్టుకున్నాం కదా, ఇది బౌల్లోకి అయితే వేసి పెట్టుకున్నాను. దీంట్లోనే వేయించుకున్న కొబ్బరి తురుము ఇందులోనే వేసేసాను. డ్రై ఫ్రూట్స్ కూడా దీంట్లోనే వేసేసాను. డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులోనే వేసేసి కలుపుకోండి. దీంట్లోనే ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకోండి. ఇలాచీ పౌడర్ కూడా నేను వేసేసాను, అది కొబ్బరి తురుములోనే వేసేసాను అనమాట, అందుకని మీకు కనిపించలేదు. ఇది మొత్తం ఒకసారి కలుపుకోండి, మొత్తం ఒకసారి కలిపేసుకోండి. కొంచెం వేడి మీద ఉన్నా సరే మొత్తం కలిపేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇది కలిపేసుకున్న తర్వాత ఇందాక బెల్లం పాకం పట్టుకున్నాం కదా, ఇలాంటిది జాలిగంట ఒకటి తీసుకొని దాంట్లోనే వడపోసుకోండి. బెల్లం మొత్తము కరిగిపోయి పాకం వచ్చింది కదా, ఆ పాకాన్ని దీంట్లో వడపోసుకొని కొంచెం కొంచెంగా వేసుకోండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ, మళ్ళీ ఎక్కువైంది అనుకోండి జామ జామ అయిపోతుంది. సో కొంచెం కొంచెంగా వడగట్టుకొని కలుపుకుంటూ వేసుకొని చేయాలన్నమాట. చూడండి ఇక్కడైతే నేను కలబెట్టుకుంటున్నాను, నాకైతే సరిపోలేదు, నేను మళ్ళీ అయితే వేసుకుంటున్నాను. కరెక్ట్ కొలత అయితే ఉంటుంది, ఎప్పుడైనా మరి ఎక్కువ కావచ్చు. అలా ఎక్కువ కాకుండా ఉండాలంటే కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తం అయితే వేసేసాను, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇది కూడా మొత్తం కలిపేసుకొని రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వ మొత్తం కలిపేయాలన్నమాట. ఇప్పుడు మొత్తం కలిపేసాను అనమాట. కలిపేసిన తర్వాత ఈ రవ్వ నానబెట్టాలి. ఈ బెల్లం పాకం వేసాం కదా, ఒక 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెడదాం. ఈ రవ్వ అనేది బాగా నానిపోతుంది. అలా నానితే కూడా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడు చూసారా, మొత్తం పట్టేసింది ఆ బెల్లం పాకాన్ని మొత్తము రవ్వ పీల్చేసుకుంది. కొబ్బరి తురుము అన్నీ వేసాం కదా, బాగా పీల్చేసుకుంది. ఇప్పుడు వీటిని మనం ముద్దలుగా కట్టేసుకుందాం, లడ్డులాగా చేసేసుకుందాము. చూసారు కదా, నెయ్యితో చేతికి నెయ్యి అంటించుకొని ముద్దలుగా తీసుకోండి అనమాట. లేకపోతే అది బంక బంకగా అంటుకుంటుంది. మీరు డ్రైగా తీసుకున్నారంటే, డ్రై చేత్తోనే తీసుకున్నారంటే రవ్వ అంటుకుపోతుంది. నెయ్యి రాసుకొని చేతికి చక్కగా ravvaladdu అయితే చుట్టేసుకోండి. చూసారు కదా, పాలు పంచదార లేకుండా బెల్లంతోటే మనం ravvaladdu అయితే ప్రిపేర్ చేసుకున్నాం. ఈ ravvaladdu చేసిన తర్వాత ఒక గంట తర్వాత ఎలా ఉంటాయో మీకు చూపిస్తున్నాను చూడండి. చక్కగా స్మూత్గా చాలా బాగా వచ్చినాయి చూసారా.
అక్కడక్కడ తింటుంటే కొబ్బరి తగులుతూ కిస్మిస్, జీడిపప్పు, యాలకుల పౌడర్ కూడా వేసాం కదా, చాలా టేస్ట్గా ఫ్లేవర్గా అయితే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Like and subscribe. Thanks for watching this video. See you soon next video.